అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మన అందరికీ తెలిసిందే అండి, ఉసిరికాయలు హెల్త్కి చాలా మంచివని. వీటిల్లో విటమిన్ సి శాతం ఎక్కువగా ఉంటుంది. మామూలుగా ఉసిరికాయలకు ఉన్న పులుపు టేస్ట్ వల్ల మనం వీటిని ఎక్కువగా జ్యూస్లా కానీ పచ్చళ్ళలా కానీ తీసుకుంటాము. ఈరోజు నేను ఒక అద్భుతమైన రైస్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది మీరు లంచ్ బాక్స్ కూడా పెట్టుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది. సో రండి, ఇది ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి నేను 4 పెద్ద ఉసిరికాయలని తీసుకుంటున్నాను. గ్రేటర్ సహాయం వల్ల ఉసిరికాయలని తురుముకోవాలి. ఇది ఇంచుమించు ఒక అర కప్పు దాకా వస్తుంది. ఈ రెసిపీకి కావాల్సిన ఉసిరికాయ తురుము అలాగే ఉడికించుకున్న అన్నం కూడా రెడీగా ఉంది. ఒక వెడల్పాటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి, నూనె వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1.5 టీ స్పూన్ల మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 మధ్యలోకి తుంపుకున్న ఎండుమిరగాయలు వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేయడం వల్ల రైస్కి ఒక మంచి క్రంచీనెస్ ఇస్తుంది. మీకు కావాలి అనుకుంటే జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ ఇంగువ, సన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన చిన్న అల్లం ముక్క వేసి లో ఫ్లేమ్లో మొత్తం అన్నిటిని వేయించుకోవాలి. ఈ సింపుల్ రెసిపీని మనం ఈజీగా 15 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఉసిరికాయల తురుము వేసుకోవాలి. మీరు ఉసిరికాయల తురుము క్వాంటిటీని మీరు తీసుకునే అన్నం బట్టి తీసుకోవాల్సి వస్తుంది. ఉసిరికాయ తురుముని 2 నుంచి 3 నిమిషాల వరకు కలుపుతూ ఉండాలి. కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. 3 నిమిషాల తర్వాత అన్నం వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫ్రెష్ రైస్ని యూజ్ చేస్తున్నాను, కానీ మీ ఇంట్లో కనుక మిగిలిన అన్నం ఉంటే అది కూడా వాడుకోవచ్చు. అన్నం ఉసిరికాయ తురుముతో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి రుచి చూసి కావాలంటే ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు. నేను అర టీ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి మళ్ళీ కలుపుతున్నాను. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన usirikaya annam సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. దీన్ని మీరు మంచి బంగాళదుంపలు ఫ్రై కానీ అప్పడాలతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ కూడా. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.